అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు లింగ పురాణ కథల్లో విష్ణు భగవానుని యొక్క నాభీకమలం నుండి బ్రహ్మదేవుడు ఏ విధముగా జన్మించాడో ఇప్పుడు విందాం. పాదకల్పంలో ఈ ప్రపంచం అంతా భయంకరమైన సముద్రంలాగా అయిపోయింది. లోకమంతా చీకటి వ్యాపించి ఉందన్నమాట. ఆ సమయంలో నారాయణుడు ఆదిశేషునిపై పడుకుని శివుణ్ణి ధ్యానిస్తున్నాడు. శ్రీమన్నారాయణుడు తన మహిమచే నాభి కమలం నుండి కమలాన్ని పుట్టించాడు. విష్ణుమూర్తి ఆ కమలాన్ని విలాసంగా ఆడిస్తున్నాడంట. ఇంతలో బ్రహ్మ అక్కడికి వచ్చి నీవెవరువు అని అడిగాడు. ఆ ప్రశ్నకు శ్రీమన్నారాయణుడు ఆశ్చర్యపోయి, ఈ బ్రహ్మాండానికి ఆశ్రయమైన వాడని నేనే. ఈ ఆకాశాన్ని, భూమిని, పాతాళలోకాన్ని, అన్ని లోకాలను నేనే సృష్టించాను. అయినా నువ్వెవరు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని విష్ణుమూర్తి బ్రహ్మదేవుని అడిగాడనమాట. నీవు ఎంత గొప్పవాడివో నేను అంతకంటే గొప్పవాడినే. ఈ సృష్టికి ఆదికర్తను అన్నాడు బ్రహ్మదేవుడు. విష్ణుమూర్తి మరింత ఆశ్చర్యపోయాడు. బ్రహ్మ నోటిలోకి ప్రవేశించి అక్కడ అష్టాదశ ద్వీపాలు, 4 సముద్రాలు, పర్వతాలు, 4 వర్ణాల జనులు, 14 లోకాలను చూస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. బ్రహ్మ యొక్క అంతాన్ని చూడలేకపోయాడు. తిరిగి బ్రహ్మ నోటిలోంచి నారాయణుడు బయటకు వచ్చేశాడు. భగవాన్, ఈ జగత్తుకి ఆది మధ్యాంతరాలు నీవే. నీ ఉదరం యొక్క చివరి భాగం చూడలేకపోయాను అని నారాయణుడు బ్రహ్మను ప్రార్థించి, నీవు కూడా నా ఉదరంలో ప్రవేశించి లోకాలన్నింటినీ చూచిరా అన్నాడు. అంటే తన యొక్క బ్రహ్మదేవుని యొక్క కడుపులోకి ప్రవేశించి విష్ణుమూర్తి ఆశ్చర్యపోయాడు అనమాట ఇవన్నీ చూసేసరికి. అయితే అప్పుడే విష్ణుమూర్తి కూడా ఇలా అన్నాడు, నువ్వు కూడా నా కడుపులోకి ప్రవేశించి ఈ లోకాలన్నింటినీ చూచిరా అని చెప్పాడనమాట. బ్రహ్మదేవుడు ఆనందంగా నారాయణ కడుపులోకి ప్రవేశించాడు. ఆయన కడుపులో ఉన్న చతుర్దశ భువనాలను చూశాడు. అంతం ఎక్కడా కనబడలేదు. శ్రీమన్నారాయణుడు యొక్క శరీర రంధ్రాలన్నింటినీ చిన్నదిగా చేసుకున్నాడు.
బ్రహ్మ తిరగడానికి మాత్రం ఎటువంటి మార్గము లేదు. నాభీకమలం నుండి బయటకు వచ్చాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటున్నాడు, దేవాదిదేవా, ప్రస్తుతం నేను ఏమి చేయాలో ఆజ్ఞాపించండి అని ప్రార్థించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటున్నారు, నాయన, నీవు నాలో ప్రవేశించినప్పుడు శరీరాన్ని బంధించినందుకు అన్యదా భావించకు, అంటే వేరే విధముగా నువ్వు భావించుకోవద్దని అర్థం అన్నమాట. నీవు గొప్పవాడివి అని నేను గ్రహించాను, అంటే నువ్వు గొప్పవాడివని నాకు తెలిసింది. నా నాభీకమలం నుండి బయటకు వచ్చావు కనుక నిన్ను అందరూ పద్మయోని అని పిలుస్తారు. నీవు నా కుమారుడువు, భూలోకం నుండి సత్యలోకం దాకా నీవే అధిపతివి అని నారాయణుడు బ్రహ్మదేవుణ్ణి ఆశీర్వదించాడనమాట. ఇంతలో అక్కడికి బాలసూర్యకాంతితో ఉన్న ఒక యోగి భయంకరమైన ఆకారంతో వస్తున్నాడు. అతన్ని చూసి బ్రహ్మదేవుడు, ఈ యోగి ఎవరు అని విష్ణుమూర్తిని అడిగాడు. ఇతడు జగత్తుకి కర్త, ఈ జగతికి బీజం వంటివాడు, బ్రహ్మాండాలను బంతుల్లాగా ఆడుకుంటాడు. అతడు బీజమైతే నేను యోనిని అని నారాయణుడు చెప్పాడు. విష్ణుమూర్తి ఈ విధముగా బ్రహ్మదేవుడికి చెప్తున్నాడు. ఈ పరమేశ్వరుని మహిమను మనము విధ విధాలుగా పొగుడుదాం, ఆ పరమేశ్వరుని మన ఇద్దరం కలిసి ప్రార్థిద్దామని చెప్పి శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడు కలిపి ఆ పరమేశ్వరుణ్ణి స్తుతించారన్నమాట. ఈ విధంగా విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు స్తుతించగానే పరమశివుడు ఆనందించి, నాయన మీరెవరు, ఈ సముద్రం దగ్గర ఎందుకున్నారు అని అడిగాడు. అప్పుడు భగవానుడా, మేము ఎవరమో నీకు తెలియదా? నీవే మమ్మల్ని సృష్టించావు. నీ యందు మాకు ఎల్లప్పుడూ భక్తిభావం ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించు స్వామి అని బ్రహ్మ విష్ణువులు ప్రార్థించారు. విష్ణువుకి శివభక్తుల్ని ప్రసాదించి పరమేశ్వరుడు నువ్వు బ్రహ్మాండాలకు అధిపతివి అయి ఉంటావు అని చెప్పి నాకు ప్రతినిధిగా భక్తులచే ఆరాధించబడతావు అని నారాయణునికి వరాన్ని కూడా ప్రసాదించాడు పరమేశ్వరుడు. ఆ తరువాత మహేశ్వరుడు బ్రహ్మను సృష్టించి నాతో సమానంగా గౌరవము నీకు లభిస్తుంది, నా యందు నీకు భక్తి ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి అంతర్ధానమైనాడు ఆ పరమేశ్వరుడు.
బ్రహ్మ సృష్టి చేయాలనే తలపుతో తపస్సును చేయటం ప్రారంభించాడు. ఎప్పటికీ తన తపస్సు ఫలించకపోవడంతో కన్నీరు కార్చాడు. ఆ కన్నీరు భూమి మీద పడి సర్పాలు సృష్టించబడ్డాయి. ఆ సర్పాలను చూసి నా తపస్సు వలన ఈ ఘోర సర్పాలు పుట్టాయా అని బాధపడ్డాడు. ఆ విధంగా బాధపడటం వలన ఏం జరిగింది? బ్రహ్మ శరీరం నుండి రుద్రులు పుట్టుకొచ్చారు. వారిని చూసి బ్రహ్మ మూర్ఛపోయాడు. తిరిగి పరమేశ్వరుడు వచ్చి బ్రహ్మకు ప్రాణం పోశాడు. బ్రహ్మ ఈశ్వరుని ప్రార్థించి సద్యోజాతాది పంచబ్రహ్మల సృష్టిని గురించి ప్రబోధించమని ప్రార్థించాడనమాట. ఇప్పుడు గాయత్రీదేవి యొక్క మహిమను విందాం. సృష్టి స్థితి లయ జ్ఞానం కలగడానికి శివుడు బ్రహ్మకి విధంగా ఉపదేశించాడు. శ్వేతకల్పంలో తెల్లని వర్ణం గల గాయత్రీదేవిగా నేను ఆవిర్భవించాను. ఆ సమయంలో నీవు నన్ను ప్రార్థించడం వల్ల సద్యోజాతుడిగా పుట్టాను. సద్యోజాతుడు పంచబ్రహ్మల్లో ఒకడు. తిరిగి లోహిత కల్పంలో ఎర్రని రంగులో గాయత్రీదేవి ఆవిర్భవించింది. నన్ను వామదేవుడు అని పిలిచారు. ఆ సమయంలో నీవు నన్ను ప్రార్థించావు. పీత కల్పంలో గాయత్రి పసుపుపచ్చ వర్ణంలో ఉంటుంది. ఆ సమయంలో నేను తత్పురుషునిగా అవతరించాను. కృష్ణ కల్పంలో గాయత్రి నల్లని ఆకారంలో పుట్టింది. ఆ సమయంలో నేను అఘోరుడిగా జన్మించాను. విశ్వము అనే కల్పంలో గాయత్రి గోరూపంలో అవతరిస్తుంది. ఆ సమయంలో నన్ను విశ్వరూపుడు అని పిలుస్తారు. ఆ సమయంలో ప్రజలు ఎరుపు నలుపు రంగుల్లో ఉంటారు. ఈ విధముగా పరమేశ్వరుడు గాయత్రి మహిమను వివరించాడు. ఇప్పుడు వ్యాసులు యోగాచారుల యొక్క కథను విందాం. ఒక రోజున బ్రహ్మ శివునకు నమస్కారం చేసి, దేవాది దేవా, ప్రజలు నిన్ను ఎలా చూడగలుగుతారు? తపస్సు చేతనా, ధ్యానం చేతనా అని అడిగాడు. తపస్సు, సత్ప్రవర్తన, దాన ధర్మాలు, తీర్థయాత్ర, యజ్ఞం, వేదాధ్యయనం, ధనం, శాస్త్రం, పాండిత్యం అనే వాటి వలన ప్రజలను చూడగలుగుతారు అని చెప్పి యోగాచార్యులు వ్యాసుల వారి శిష్యులను గూర్చి ఈ విధముగా చెప్పాడు.
వరాహకల్పంలో వైవస్వతమనువు బ్రహ్మకి మనుమడిగా జన్మిస్తాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు కల్పేశ్వరుడిగా అవతరిస్తాడు. కృత, త్రేత, ద్వాపర యుగాలలో విష్ణుమూర్తి వ్యాధవ్యాసుడిగా అవతరిస్తాడు. ఆ సమయంలో శివుడు హిమాలయ పర్వతంపై శ్వేతాచార్యుడిగా ఆవిర్భవిస్తాడు. శ్వేతుడు, శ్వేతశిఖుడు, శ్వేతాస్యుడు, శ్వేతలోహితుడు అనేవారు ఆయన యొక్క శిష్యులు. రెండో ద్వాపరంలో సద్యుడు అనే వ్యాసుడు జన్మిస్తాడు. కలియుగములో సుతారుడు అనే యోగాచార్యులుగా శివుడు అవతరిస్తాడు. దుందుభి, శతరూపుడు, రుచీకుడు, కేతుమంతుడు అనేవారు సుతారుని శిష్యులు. దోపరాంతములో నారాయణుడు ద్వైపాయనుడిగా అవతరిస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి తన ఆరో అంశతో వసుదేవునికి శ్రీకృష్ణుడు అనే పేరుతో జన్మిస్తాడు. ఆ సమయంలో శివుడు లకులీశుడు అనే పేరుతో మేరు పర్వతంపై జన్మిస్తాడు. ఈ విధంగా 28 వ్యాసులు, 28 యోగాచార్యులు, 112 యోగాచార్య శిష్యులు ఉద్భవించి పాశుపతాన్ని ప్రబోధిస్తారు. లింగార్చన ఏ విధముగా చేయాలో ఇప్పుడు విందాం. నందీశ్వరుడు లింగార్చన విధానాన్ని ఎలా చేయాలో ఈ విధముగా వివరించాడు. స్నానం చేసి భస్మము, రుద్రాక్షలు ధరించి సంధ్యావందనం చేసుకున్న తరువాత పూజాగృహములో ప్రవేశించాలి. శివ పంచాక్షరి మంత్రం తన శరీరంపై న్యాసం చేసుకోవాలి. తర్వాత శ్రీగంధం పూజాస్థానం పైన చల్లాలి. అర్ఘ్య పాత్ర, ఆచమనీయ పాత్రలలో పవిత్రమైన నీటితో నింపుకోవాలి. ఆ నీటిలో పచ్చకర్పూరం, వట్టివేళ్ళు, సుగంధ చూర్ణాన్ని కలిపి పుష్పాలు వేయాలి. తరువాత పంచాక్షరి మంత్రాలతో పంచబ్రహ్మ మంత్రంతోనూ ఆ నీటిని అభిమంత్రించి నందీశ్వరుణ్ణి పూజించాలి. ఆ తర్వాత వినాయకుణ్ణి, కుమారస్వామిని, పార్వతీ పరమేశ్వరులను పూజించి శివలింగంపై ఉన్న నిర్మాల్యాన్ని తీసివేయాలి. అంటే అంతకు ముందర ఉన్న పుష్పాలను, పత్రాలను తొలగించాలన్నమాట.
శివలింగాన్ని శుభ్రంగా కడగాలి. తరువాత పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, పంచామృతాలు సమర్పించాలి. శివునికి అభిషేకం చేయాలి. విభూతి, చందన, అక్షతలు, పుష్పాలు, బిల్వపత్రాలు, ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత మాలాపకర్షణ స్నానము, పంచోపచారాలు చేసి మహాపూజను ప్రారంభించాలి. అభిషేకానికి తీసుకువచ్చిన నీటిని వడబోసి అందులో సుగంధ ద్రవ్యాలు చేర్చాలి. తరువాత పంచబ్రహ్మ మంత్రంతోనూ పవమాన సూక్తంతోనూ పురుష సూక్తంతోనూ నమక చమకాలు చదువుతూ శివునికి అభిషేకం చేయాలి. అభిషేకం అయిన తర్వాత నూతన వస్త్రాలు, యజ్ఞోపవేతం, విభూతి, శ్రీగంధం, అక్షతలు, పుష్పాలు, బిల్వపత్రాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత కిరీటం, ఛత్రం మొదలైన ఆభరణాలు, తాంబూలాలు సమర్పించాలి. శివస్తోత్రం చదివి ప్రదక్షిణ చేసి అర్ఘ్యపాద్యాలు సమర్పించి శివుని పాదాలకు నమస్కరించాలి. ఇది బాహ్యలింగార్చన విధానం అన్నమాట. దారువనంలో శివుడు మునులను ఏ విధంగా పరీక్షించాడో ఇప్పుడు విందాం. దారువనంలో మునులు తమ భార్యలతో కలిసి అగ్నిని ఉపాసిస్తూ తపస్సు చేసుకుంటున్నారు. ఒక రోజున పరమేశ్వరుడు మునులను పరీక్షించుటకై సుందర స్వరూపం ధరించి దారువనంలోనికి ప్రవేశించి అక్కడ తిరుగుతున్నాడు. మునిపత్నులు ఆ సుందర పురుషుణ్ణి చూసి మోహించిన వారై పరమేశ్వరుని వెంటపడిరి. పరమేశ్వరుడు ఎటు వెళితే ధర్మపత్నులు కూడా అలాగే వెళ్ళిపోతున్నారు. పరమేశ్వరుడు వీరిని అందరినీ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. మునులు ఈ ఇక్కడ జరిగే సన్నివేశాన్ని చూసి చాలా కోపగించుకుని పరుగు పరుగున పరమేశ్వరునికి ఎదురుగా వచ్చి, ఎవరు నువ్వు? మా భార్యలను ఎక్కడికి తీసుకుపోతున్నావు అని అడిగారు. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, మునులకు మరింత కోపం వచ్చింది. అలా నవ్వేసరికి మాయావేషంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శపించారు. వారి శాపాలన్నీ వ్యర్థమయ్యాయి. పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. మునులందరూ తమ శాపం వ్యర్థం కావడానికి ఆశ్చర్యపోయి జరిగిన విషయాన్ని బ్రహ్మకి తెలియచేయటానికని వెళ్ళారు.
బ్రహ్మ విషయాన్ని తెలుసుకుని, దారువనంలో మీకు కనబడిన సుందర పురుషుడు పరమేశ్వరుడు, మీరు గుర్తించలేకపోయారు. మీ జన్మ వ్యర్థమైనది. అయినా గృహస్థులు ఇంటికి ఎవరైనా అతిథి వస్తే మర్యాదలు చేయాలి, కానీ ఇలా శాపమిస్తారా? మన ఇంటికి వచ్చిన అతిథి సుందరుడైనా కురూపి అయినా గౌరవించాలని చెప్పి సుదర్శుని వృత్తాంతాన్ని ఈ విధంగా తెలియచేశాడు. ఇప్పుడు సుదర్శుని యొక్క కథను విందాం. పూర్వం సుదర్శనుడు అనే ముని అతిథి సత్కారాలు చేస్తూ మృత్యువును కూడా జయించాడు. ఒక రోజున సుదర్శనుడు తన భార్యకి అతిథి సత్కారాలు చేసే విధానాన్ని వివరిస్తూ, అతిథిని శివునిగా భావించాలి. ఒకవేళ అతిథి కోరినట్లయితే నీ శరీరాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పాడు. ఆ మాటలు విని సుదర్శని భార్య, మీరు చెప్పినది సమంజసంగా లేదు అంటూ ఏడవడం ప్రారంభించింది. ఒక రోజున ధర్మదేవత బ్రాహ్మణుని వేషంలో సుదర్శనుని ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో సుదర్శనుడు ఇంటి దగ్గర లేడు. అయినా సుదర్శనుని భార్య అన్ని మర్యాదలు చేసి అతిథిని సత్కరించింది. బ్రాహ్మణ వేషంలో వచ్చిన ధర్మదేవత అతిథి సత్కారాలన్నీ అనుభవించి తృప్తి చెందినవాడై, నీ భర్త ఇంటి దగ్గర లేనట్టున్నాడు, నీవు ఈరోజు నాకు ఉపభోగ్యవు కావాలి అని అడిగాడు. నా భర్త ఆజ్ఞను అనుసరించి మీరు కోరిన విధంగా అనుసరించడానికి అంగీకరిస్తున్నాను అని చెప్పింది. ఇంతలో సుదర్శనుడు అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణుడు సుదర్శనుని దగ్గరికి పిలిచి, నీ భార్యను ఏం చేయమంటావు అని అడిగాడు. ఆమెను మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పి బయటకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. అప్పుడు ధర్మదేవత తన నిజస్వరూపాన్ని ప్రదర్శించి, సుదర్శన, నీ అతిథి సత్కారాన్ని పరీక్షించడానికి ఈ విధంగా చేశాను. ఈ పరీక్షలో నీవు నగ్గావు కనుక నీవు మృత్యువును కూడా జయిస్తావు అని చెప్పి ధర్మదేవత వెళ్ళిపోయింది. అందువలన ఓ మునులారా, మీరు గృహస్థ ధర్మాన్ని పరిత్యజించినందువలన మీ తపశ్శక్తి పోయింది. అంటే మీరు గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టినందువలన మీ యొక్క తపశ్శక్తి పోయింది. కనుక మీరందరూ తిరిగి పరమేశ్వరుణ్ణి శరణు వేడుకోండి అని బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. అంతా మునులందరూ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, ప్రభు, నీకు మా నమస్కారం.
నీ నిజస్వరూపాన్ని తెలుసుకోలేక మిమ్మల్ని అనేక విధాలుగా శపించామని విచారిస్తూ మాకు జీవితంపై ఆశ లేదు, కర్మఫల త్యాగం చేసి మహేశ్వరుని దర్శించే ఉపాయాన్ని చెప్పమని బ్రహ్మను వేడుకున్నారు. మునులారా, శ్రద్ధగా వినండి. బ్రాహ్మణుడు ఉపనయనం చేసుకుని వేద వేదాంగాలను 12 సంవత్సరాలు చదువుకుని వివాహం చేసుకోవాలి. సంతానం కలిగిన తర్వాత వారిని పెద్ద చేసి వివాహం జరిపించాక తన స్థిరచర ఆస్తులన్నీ అందరికీ సమానంగా పంచివేయాలి. తర్వాత అగ్నిష్టోమాది యజ్ఞాలు నిర్వహించాలి. 12 సంవత్సరాలు కానీ, 1 సంవత్సరం కానీ, 6 నెలలు కానీ, 12 రోజులు కానీ పాలు మాత్రం త్రాగి జీవితాన్ని గడపాలి. తమ దగ్గర ఉంచుకున్న ధనాన్ని దానం చేయాలి. వైరాగ్యాన్ని పొంది గురువుల దగ్గర సన్యాసం తీసుకోవాలి. శివభక్తులైన వారికి సన్యాసం, వ్రతం, యజ్ఞం, దానం, వేదాలతో పని లేదు. పూర్వం శ్వేతుడు అని ముని శివభక్తుడై తరించాడు. ఆ కథని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. శ్వేతముని యొక్క కథను విందాం. శ్వేతుడు అనే ముని అల్పాయుష్కుడు, అంటే సగం మాత్రమే ఆయుర్దాయం కలిగిన వాడనమాట. తనకి చిరంజీవి కావాలని పరమేశ్వరుని ప్రార్థించాడు. ఇంతలో యముడు శ్వేతముని ఆయుష్ను తీరిందని ప్రాణాలు తీసుకుని వెళ్ళటానికి అక్కడికి వచ్చాడు. శ్వేతుడు త్రయంబక మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసుకుంటున్నాడు. యముడు శ్వేతముని సమీపించి, ఓ ఈ మునీశ్వర, ఇటురా, శివారాధనతో నీకేం పని, త్రిమూర్తులు కూడా నిన్ను రక్షించలేరు అని చెబుతూ శ్వేతముని సమీపానికి వచ్చాడు. శ్వేతముని భయపడుతూ పరమేశ్వరుని ప్రార్థించి, ఓ యమ, నా పరమేశ్వరుడు నా సన్నిధిలో ఉండగానే నీవు నన్ను ఏమీ చేయలేవు అని అన్నాడు. యముడికి కోపం వచ్చి, శ్వేత, నిన్ను శంకరుడు కూడా రక్షించలేడు, నేను ఎవరికీ భయపడను అన్నాడు. శివుడు తన ప్రమదగణాలను తీసుకుని పార్వతిని తీసుకుని అక్కడ ఉన్న శివలింగం మీద ఆవిర్భవించాడు. యముడు శివుని చూసి భయపడి క్రిందపడి మరణించాడు. శంకర మహాదేవ శరణు శరణు అని శ్వేతుడు ఆనందంతో ప్రార్థించాడు. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపిస్తూ శంకర, యమును బ్రతికించు అని ప్రార్థించారు. అప్పుడు శివుడు తన కరుణామయ చూపుతో యముణ్ణి బ్రతికించాడు.
ఓ బ్రాహ్మణేశ్వరులారా, మీరు త్రయంబక మంత్రాన్ని జపిస్తూ శివుని భక్తితో పూజించండి అని బ్రహ్మ మునీశ్వరులకు బోధించాడు. రేపటి భాగంలో దారువనంలో మునులు శివుణ్ణి ఏ విధంగా ఆరాధించారో విందాం. విన్నారు కదండి. శివపురాణంలోని కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.